మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ఇరవయవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఇది కూడా దావీదు కీర్తనే. ఈ అధ్యాయంలో దావీదు దేవుని యొక్క వాగ్దానములను ప్రజలపైన భరోసాగా మాట్లాడుతున్నాడు. ఎంతో ప్రవచనాత్మకమైనటువంటి మాటలు ఇవి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. మొదటి నాలుగు వచనాల్లో ఆదుకొనుగాక, గైకొనుగాక, అంగీకరించునుగాక, సఫలపరచునుగాక. ఈ గాక గాక అన్న పదాన్ని ఈ మధ్య ఓ గొప్ప దైవజనుడే యూట్యూబ్లో వాక్యం అందిస్తూ కాస్త వ్యంగ్యంగా వక్రీకరించే ప్రయత్నం చేశాడు. ఈ మధ్య సేవకులకి ఇది ఒక ప్యాషన్ అయిపోయింది. దేవుని నిన్ను దీవించునుగాక, మీకు జరుగునుగాక, అయినా గాక అని దీర్ఘాలు తీస్తుంటే ప్రజలందరూ ఆమేన్ అంటుంటారు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఇలాంటిది ఏది బైబిల్లో లేదు అంటున్నాడు. బైబిల్ని ఏదో ప్రసంగం చేయటానికి చదవకూడదు, కానీ అనుదినము ధ్యానిస్తున్నప్పుడు అన్ని అంశాలు దేవుడు విశదపరుస్తాడు. ఇటువంటి సేవకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గాక అనడంలో తప్పులేదు, ఆమేన్ అనడంలో తప్పులేదు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడవ అధ్యాయము పదహైదు నుండి ఇరవై ఆరు వచనాలు చూడండి. దైవజనుడైన మోషే ప్రజలకు నేర్పిస్తున్నాడు, తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. తన పొరుగువాని సరిహద్దు రాయిని తీసివేయవాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ఇలాగున ప్రజలకు అనేక విధి విధానాలు నేర్పిస్తున్న తర్వాత చివరి వచనంలో అంటున్నాడు, ఈ విధికి సంబంధించిన వాక్యములను గైకొనకపోవడం వలన వాటిని స్థిరపరచని వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. మనకు ఆరాధనంతా అయిపోయిన తర్వాత కేవలం ప్రార్థన ముగింపులో మాత్రమే ఆమేన్ అనాలని నేర్పించారు. అదే అలవాటుగా మలుచుకున్నాం. ఆ మాటకొస్తే పాట పాడుతున్నప్పుడు మధ్యలో ఆమేన్ అనొచ్చు, ప్రసంగం వింటున్నప్పుడు కూడా ఆమేన్ అనొచ్చు. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యం చూడండి. మేము నీ పరిశుద్ధ నామముకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించున్నట్లు అన్యజనుల వశంలో నుండి మమ్మను విడిపింపుము అని ఆయనను బతిమలాలుకొనుడి. ఇజ్రాయేలుకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రమునందును గాక. ఇలాగున వారు పాడగా జనులందరూ ఆమేన్ అని చెప్పి యెహోవాను స్తుతించిరి. అక్కడేమో దేవుని శిక్షలు పలికినప్పుడు ఆమేన్ చెప్పారు, ఇక్కడ దేవుని స్తుతిస్తూ పాటలు పాడగా ఆమేన్ అని చెప్పారు. నెహెమ్యా గ్రంథంలో ఎజ్రా మహాదేవుడైనటువంటి ఆ దేవుని గ్రంథాన్ని చదివేందుకు నిలబడి దేవుని స్తుతించగా జనులందరూ ఆమేన్ ఆమేన్ అంటూ ఉన్నారట. అయినా ఈ విధంగా ప్రతిదీ వివాదాస్పదంగా మార్చడం, ఎగతాళిగా మాట్లాడడం, ఇదేదో పై పైన కావాలని చేసింది కాదు, అది వారి స్వభావం అంతే. అందుకే దావీదు తన కీర్తనలో నూట తొమ్మిదో కీర్తనలో అంటాడు, దీవెన యందు వానికి ఇష్టం లేదు గనుక అది వానికి దూరమాయెను. శపించడమే కొంతమందికి ప్రీతి. వారి నోట ఎప్పుడు ఇతరులను విమర్శించటం, వెకిలిగా మాట్లాడడం, తప్పులు పట్టడం, దుర్భాషలాడటం. పౌలు ఎఫెసీయులతో చెప్పినట్టుగా వినువానికి క్షేమం కలిగినట్లుగా అనుకూలమైన వచనం, క్షేమాభివృద్ధి కలుగజేసే మాటలు వాళ్ళు పలకలేరు. మీరు సంఖ్యాకాండము ఆరవ అధ్యాయంలోకి రండి, ఇరవై రెండు నుండి చివరి వచనాలు గమనించండి. దీన్ని ప్రీస్లీ బ్లెస్సింగ్స్ అంటారు. యెహోవా మోషేకు ఇలాగున ఆజ్ఞాపిస్తున్నాడు, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇజ్రాయేలును ఇలాగూ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలగజేయును గాక. అట్లు వారు ఇజ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ప్రజలకు జ్ఞానం ఎక్కువైపోయి దేవుడు పెట్టిన క్రమాన్ని, దేవుడు చూపించినటువంటి క్రమాన్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక్కడ యాజకులైన వారు లేదా దైవజనులు ఇజ్రాయేల్ ప్రజల మీద దేవుని నామాన్ని ఉచ్చరిస్తూ వారిని ఆశీర్వదించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. తద్వారా యెహోవా వారిని ఆశీర్వదిస్తాడట. అయితే ఇలా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీ అందరిలో ఏదో ఒక అనుమానం కలగకపోదు. ఒకవేళ మనం పలుకుతున్నటువంటి వారి మీద వారిలో ఎవరైనా అయోగ్యులుగా ఉంటే తొందరపడనక్కర్లేదు. ప్రతి అనుమానాన్ని నివృత్తి చేసేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనకున్నాడు. లూకా సువార్త పదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు గమనించండి. యేసుక్రీస్తు ప్రభు డెబ్బై మంది శిష్యులను తాను వెళ్ళబో గ్రామాలకు ముందుగా ఇద్దరిద్దరిని పంపుతూ వచ్చాడు. వారికి చెబుతున్నాడు, మీరు వెల్లుడి, తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచి అయినను జాలైనను చెప్పులైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవరినైనాను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటి అయినను ప్రవేశించినప్పుడు ఆ ఇంటికి సమాధానమగునుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన యెడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని యెడల అది మీకు తిరిగి వచ్చును. విత్తనము నాలుగు రకాల ప్రదేశాల్లో పడినట్టుగా మనం చూసాం. మరి అన్ని చోట్ల ఫలించిందా? రాతి నేలలో పడిది, ముళ్ళ పొదల్లో పడిన విత్తనం ఎలాగ అణిచివేయబడిందో, కేవలం సారవంతమైన మంచి నేలలో పడిన విత్తనం ఎలాగ నూరంతలుగా ఫలించిందో, దేవుడిచ్చే ఆశీర్వాదం కూడా అలాగే ఉంది. దేవుని ఆశీర్వాదాలను, దీవెనలను మీ మీద పలకమని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు వర్షం కురిసినప్పుడు కూడా చూడండి, కొన్ని నేలలు చక్కగా ఆ నీటిని తీసుకొని అక్కడ మొలుస్తున్నటువంటి పంటను ఎంతో చక్కగా వృద్ధి పొందిస్తాయి. కొన్ని నేలలు పైన మాత్రమే తేమను కలిగి ఉంటాయి, కానీ నీటిని ఎక్కువగా త్రాగే లేదా తీసుకునే స్వభావాన్ని కలిగి ఉండవు.
నేనైతే పాఠం వింటున్నటువంటి మీ మీద దేవుని సేవకునిగా హృదయపూర్వకముగా హృదయాంతరంగములో నుంచి ఈ దీవెన వచాల వచనాల్ని పలకాలని ఇష్టపడుతున్నాను. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దావీదేమో నూట నలభై ఒకటి కీర్తనలో ప్రార్థన ధూపముతో పోలుస్తున్నాడు, చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యంతో పోలుస్తున్నాడు. మనం ధ్యానిస్తున్న కీర్తన ఇరవయో అధ్యాయంలో కనబడుతున్న నైవేద్యములు, దహన బలు గురించి మాట్లాడుతున్నాను. ఇక ప్రవక్త అయిన హోషియా అంటాడు పద్నాలుగో అధ్యాయంలో, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. హెబ్రీ గ్రంథకర్త కూడా ఇలా రాస్తున్నాడు చివరి అధ్యాయంలో పదహైదు వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలమర్పించుదము. మీ ప్రార్థనలు అన్నిటినీ యెహోవా సఫలపరచును గాక. God bless you, God bless you.